బ్రాడీపేటలో గుంటూరులో ఒక G+1 independent హౌస్ గురించి వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో చూడబోయే ముందు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ తీసుకొస్తాను. మా యొక్క ఎఫర్ట్కి అయితే లైక్ ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటూరు బ్రాడీపేట ఏరియాలో వచ్చిన 127 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ మనకి ఏంటంటే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్లో రోడ్స్ అయితే ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ రోడ్ 30 అడుగుల రోడ్ వస్తుంది. ఈస్ట్ ఫేస్ రోడ్ అయితే 10 అడుగుల రోడ్ అయితే వస్తుందన్నమాట. మనకి G+1 construction అండి. పై పోర్షన్కి అయితే మనకి 4500, కింద పోర్షన్కి అయితే 6500 రెంట్ వస్తుంది. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ ప్రజెంట్ సేల్కి రావడం అయితే జరిగిందండి. అర్జెంట్ సేల్ అనమాట. ప్రపోజల్ రేటు 75 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. 127 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి 75 లక్షల ప్రపోజల్ రేట్కి అయితే సేల్కి రావడం జరిగింది గుంటూరు బ్రాడీపేటలో. కన్స్ట్రక్షన్ 2007 అనమాట ఈ హౌస్ కన్స్ట్రక్షన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బ్రాడీపేటలో ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9089 అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ తీసుకొస్తాను. Thank you for watching SB associate Nazeer.